సునీత లక్ష్మారెడ్డి అభివృద్ధి చేసిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించినందుకు అభినందిస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. శుక్రవారం నర్సాపూర్ పార్టీ క్యాంపు కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ నర్సాపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే జరిగిందని అంటున్నారని, అప్పుడు సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండడం వల్లనే అభివృద్ధి జరిగిందని తెలిపారు. నర్సాపూర్ నియోజకవర్గ అభివృద్ధి వెనుక సునీత లక్ష్మారెడ్డి కృషి ఎంతో ఉందని, అది తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్లలో మాట్లాడాలని అన్నారు. అవగాహన లేని మాటలు మాట్లాడొద్దని బీఆర్ఎస్ పార్టీ నాయకులు సూచించారు. నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది మదన్ రెడ్డిని అడిగి తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నయీముద్దీన్, మాజీ జెడ్పీటీసీ బాబు నాయక్, మాజీ సర్పంచులు జితేందర్ రెడ్డి, సామియా నాయక్, రాజేందర్, నాయకులు సత్యం గౌడ్, నాగరాజు గౌడ్, విఠల్ ప్రసాద్, దావూద్ తదితరులు పాల్గొన్నారు.
మదన్ రెడ్డిని కూర్చునబెట్టి, సార్ మీరు పది తొమ్మిదిన్నర సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నారు, ఎన్ని నిధులు తెచ్చిర్రు, మాకు అవగాహన లేదు, ఒకసారి చెప్పండి అని ఆయనతో మాట్లాడి ఆయన దగ్గర సలహా తీసుకోండి. తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఎన్ని సబ్ స్టేషన్లు వచ్చినాయి, ఎన్ని సీసీ రోడ్లు వచ్చినాయి, ఎస్డిఎఫ్ ఎన్ని వచ్చినాయి, ఎన్ఆర్జిఎస్ నిధులు ఎన్ని వచ్చినాయి, అంత కాకపోతే పిఆర్లో కానీ ఐబీలో కానీ లేకుంటే ఆర్డబ్ల్యూఎస్లో పోయి తెలుసుకోండి. మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కదా, తెలుసుకొని మాట్లాడండి. నిన్న మల్లేష్ గారు party president, Congress party president మాట్లాడడం జరిగింది. ఏమని, శేఖరు వెనకకు మరి చూసుకో అని చెప్తున్నావు. నేను రెండు వేల రెండు నుంచి టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నా. మదన్ రెడ్డి రెండు వేల పదమూడులో టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. నా నా పనితనాన్ని చూసి మదన్ రెడ్డి గారు మూడు సార్లు నాకు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? సమర్థమైన పరిపాలన, నువ్వు సమర్థుని అని చెప్పే ఉద్దేశం మీద నాకు ఇచ్చింది. నా సమర్థతను గుర్తించిన మదన్ రెడ్డి గారు నాకు పదవి ఇచ్చిండు. దానికి నువ్వు వెనక మరి చూసుకో, నువ్వు నీకు సమర్థత లేకపోతే అది నువ్వు తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. మీరున్న నాయకులల్లా ఎవరన్నా ఇంతకుముందు ఎమ్మెల్యే పదవి చేసారా, ఎంపీ పదవి చేసారా? మరి మీరు అభివృద్ధి చేసినట్టు ఏమన్నా మీ దగ్గర దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? మరి మండల్ ప్రెసిడెంట్ కూడా నీకు మేడము సునీతారెడ్డి గారు ఇచ్చిన దాని వల్లనే నువ్వు మండల్ ప్రెసిడెంట్ అయినావు. అది కూడా నువ్వు గ్రహించుకో. సునీతారెడ్డిని విమర్శించేటప్పుడు అది గ్రహించుకో. మేము మదన్ రెడ్డిని విమర్శిస్తలేం, చెప్పలేదు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మదన్ రెడ్డి ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాల మంచి బ్రహ్మాండమైన నిధులు తెచ్చి నర్సాపూర్ అభివృద్ధి చేసిండు. సునీతారెడ్డి గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే చెక్కుల పంపిణీ విషయంలో మాట్లాడడం జరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీకి చెందిన మద మన రాజిరెడ్డి గారు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి మీ ఆఫీస్లో వస్తేనేమో తప్పులేదు.
మీ కార్యకర్తలను పెట్టుకొని మీరు ఇస్తే తప్పులేదు. మేము సునీతారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మా కార్యకర్తలని పక్కన కూర్చుని పెట్టుకొని ఇస్తే ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటారు. మరి మీరు తెచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ ఎట్లా ఇస్తారు? మరి మీరు ఏ ప్రోటోకాల్ ప్రకారం ఇస్తారు?
నా ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి నాయకులు, ఇదే రాజిరెడ్డి కోసం సంకలు గుద్దుకునేటటువంటి మీరు రాజిరెడ్డికి టికెట్ కాంగ్రెస్ పార్టీ కేటాయించినప్పుడు గాంధీ భవన్లలో పోయి పెట్రోల్ పోసుకొని గాలి అనిల్ కుమార్ మా లీడరు, రాజిరెడ్డి కాంగ్రెస్ ద్రోహి, రాజిరెడ్డికి ఇయ్యొద్దు టికెట్ అంట అని చెప్పేసి మాట్లాడిన సందర్భం మీకు తెలియదా? ఏ సంకన చేరితే ఆ సంకన భజన మోసేటటువంటి నాయకులు మీరు, కార్యకర్తలు మీరు. ఒక నాయకుణ్ణి పార్టీ ఎలా పెంపొందించాలనేటటువంటి కనీస అవగాహన కార్యక్రమాలు మీకు లేవు. ఈరోజు తండాలు అభివృద్ధి చెందినట్లే కేవలం కేసీఆర్ గారి పుణ్యాన ప్రత్యేక తండాలు గ్రామ పంచాయతీలు అయినాయి. ఈరోజు నిన్న మాట్లాడినటువంటి మా గిరిజన సోదరులు, మీరు నడవడానికి మీ ఇంటి ముందు బిఫోర్ తెలంగాణ ఎలా ఉండే ఈరోజు ఎలా ఉంది అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. M G N R E G S Mahatma Gandhi National Rural Employment Scheme, దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఫండింగ్ ప్రతి గ్రామ పంచాయతీకి వస్తుంది. ప్రత్యేకంగా పోయేసి రాజిరెడ్డి గారు తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. మా తండాలో నివసించేటటువంటి మా ఆడపిల్లలు ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరం నుంచి బిందె మోసుకొని వచ్చేటటువంటి రోజులుండే. ఈ రోజు ఏ ఇంటికాడ పోయినా కేసీఆర్ గారు మిషన్ భగీరథ తీసుకోకపోయి ఉంటే ఈ రోజు ఈ వర్షంలో కూడా ఐదు కిలోమీటర్లు నీళ్లు మోసే పరిస్థితి ఉంటుండే. ఒక బస్సు తప్ప మీరు చేసినటువంటి ప్రతి స్కీమ్ కూడా ఫెయిల్ అయిపోయింది. కాకుండా నోరుంది కదా అంట అని చెప్పేసి అన్నం మాత్రమే తినగలుగుతాం, చెడు తినము. ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీద పడుతుంది. సునీతా లక్ష్మారెడ్డిని మేము వ్యక్తిగతంగా తిడితే మేము హీరోలం అవుతాం, మేము షాన్లు అవుతాం అంట అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. సునీతా లక్ష్మారెడ్డి ఖాళీ గోటికి కూడా మీరు సరిపోరు. ఆమె రాజకీయం ఉన్నటువంటి అనుభవం మీ ఏజ్కి దగ్గరలో ఉంది. కాబట్టి సునీతా లక్ష్మారెడ్డి గురించి మళ్ళోసారి మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.
కాంగ్రెస్ నాయకులారా నిజం ఒప్పుకున్నందుకు మీకు ధన్యవాదం తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే సునీతా లక్ష్మారెడ్డి గారు ఏం చేయలేరు ఏం చేయలేరు అని మాట్లాడి ఈరోజు మీరే చెప్తున్నారు. కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ హయాంలో అప్పటి ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ సునీతా లక్ష్మారెడ్డి అని గుర్తిస్తుంది. మీరు అది గుర్తుపెట్టుకొని చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. గతంలో జరిగిన అభివృద్ధులన్నీ మంజీరా వాటర్ కానీ, హాస్పిటల్స్ కానీ, సబ్ స్టేషన్లు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, యూనివర్సిటీ యూనివర్సిటీ కానీ, పీజీ కాలేజ్ కానీ అవన్నీ కూడా సునీతా లక్ష్మారెడ్డి హయాంలో జరిగినాయి. అవి మర్చిపోవద్దు. అభివృద్ధి చేయలేదు అని చెప్పి నిజాన్ని ఒప్పుకున్నందుకు మీకు మేము కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మేడంకు ద్రోహి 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 అంటే మీరే మీరు కూడా ద్రోహిలే. మన మన ఎమ్మెల్యే సాబ్ కూడా ఇలా ఉండి పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి పనిచేసిన వాళ్ళు, ఆయనకి ఏమంటలే మేము ఆయన కలిసిన గౌరవిస్తున్నాం. బరాబర్ మొత్తం కాన్స్టిట్యున్సీ తిరుగుతాం, ప్రతి గల్లీ తిరుగుతాం, ప్రతి మండల ప్రతి ఊరు తిరుగుతాం. ఎవ్వరికి దమ్మున్నా రావాలి, చూపిస్తాం.